నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి జూపిటర్ ఒకటి బండి వచ్చింది. ఈ బండికి ఏంటంటే సైలెన్సర్ ఫుల్ సౌండ్ వస్తుంది, బడబడ బడబడ బడ అని సౌండ్ వస్తుంది అనమాట. యాక్చువల్గా మీకు స్టార్ట్ చేసి చూపిద్దామని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను, చూపించాను కూడా. కాకపోతే అది బండి స్టార్ట్ అయింది, కెమెరా మరి ఏమైందో తెలియదు కానీ అది వీడియో ఆడియో అనేది రికార్డ్ అవ్వలేదు, ఓన్లీ రికార్డింగ్ మాత్రమే వచ్చింది. అది సౌండ్ అయితే వచ్చేసి మీకు చూపిస్తాను. సైలెన్సర్ హోల్ పడిపోయి బడబడ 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 అని చెప్పి సౌండ్ రావడం పెద్దగా. సైలెన్సర్ చూడండి ఇక్కడ వచ్చి పగిలిపోయింది, చాలా సౌండ్ వస్తుంది అనమాట. అది చూడండి ఇక్కడ బొక్క హోల్ పడిపోయింది, పెద్ద హోల్ పడి సౌండ్ అనేది బడబడ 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 అని చెప్పేసి సౌండ్ వస్తుంది. చెప్పాను కదా, అది మరి ఏం జరిగిందో తెలియదు, కెమెరా ఆడియో మాత్రం రికార్డ్ అవ్వలేదు అప్పుడు. సో ఇది ఫ్రెండ్స్ ఇది. సో దీనికి మనకు ఒక పైప్ అయితే కొనుక్కొని, కొత్త పైప్ అయితే సైలెన్సర్ బెండ్ పైప్ అయితే తీసుకొని అది మనం కొత్త తెద్దాము. ప్రస్తుతం అయితే నేను వెల్డింగ్ షాప్ దగ్గరికి వచ్చాను. సో అది ఓపెన్ చేసి పైపు ఎలా ఉంది కొత్తది, బయటికి పాత పైపు ఎలా ఉంది మొత్తం చూపిస్తాను. అది కటింగ్ ప్రాసెస్. సో ఇది వెల్డింగ్ షాప్ దగ్గరికి అయితే వచ్చాను. చూడండి, ఇది బెండ్ పైపు కొత్తది. మళ్ళీ ఇది పైపు కొత్తది వేసిన తర్వాత ఇప్పుడు మీరు బండి కొని దాదాపు ఒక ఏడు సంవత్సరాలు పది సంవత్సరాలు అయి ఉంటుంది కదా, ఇప్పుడు వరకు ఏ ప్రాబ్లం రాలేదు కాబట్టి సైలెన్సర్లో. అలాగే కొత్త పైపు వేసినప్పుడు కూడా అలాగే ఉంటుంది ఇంచుమించుగా ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల పాటు మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు కొత్తది వేసుకోవటం వల్ల. చూసారా ఇలా ఉంది కొత్తది. సో మీకు పాత పైప్ ఏంటంటే అది కింద ఉండటం వల్ల, బండికి కింద సైడ్ ఉండటం వల్ల వాటర్ అనేది ఎక్కువగా ప్రతిసారి దాని మీద వాటర్ పడిపోయి జంగు పట్టేసేసి తొందరగా ఖరాబ్ అయిపోతుంటాయి. దానికి అదొక రీజన్ అనమాట. సో అది సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే బండిని పడుకోబెట్టేసి మొత్తం సైలెన్సర్ మొత్తం బయటికి తీయాలి. సైలెన్సర్ మొత్తం బయటికి తీసేసి ఆ సైలెన్సర్ పెద్ద సైలెన్సర్ దగ్గర దాకా మొత్తం కట్ చేసేసి ఆ పైప్ ఎంత లెంత్ ఉందో అంతవరకు మొత్తం తీసేయాలి. చూడండి, ఇప్పుడు మీకు పడుకోబెట్టేసి ఆ బండిని పైపు ఎలా తీయాలనేది కూడా చూపిస్తాను. సో ఇలా పై సైడ్కి పడుకోబెట్టుకొని సైలెన్సర్ పైకి వచ్చేలాగా పడుకోబెట్టుకొని అక్కడ దస్ నెంబర్ అంటే టెన్ నెంబర్ స్క్రూ నట్లు ఉంటాయి, ఆ రెండు నట్లు ఓపెన్ చేయాలి. అవి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సైలెన్సర్ కాడ ఇక్కడ ఫోర్టీన్ నెంబర్ పద్నాలుగు నెంబర్ బోల్ట్లు ఉంటాయి, ఆ రెండు బోల్ట్లు కూడా ఓపెన్ చేయాలి. సో ఓపెన్ చేస్తే కింద రెండు బోల్ట్లు దస్ నెంబరు. సో అది కెమెరా వెల్డర్కే ఇచ్చి తీయమని చెప్పాను. ఆ వెల్డర్కి ఏంటంటే వాళ్ళకి అంత మనకి ఎక్కడ దాకా చూపించాలి ఏంటనేది వాళ్ళకి తెలియదు కాబట్టి అంత దగ్గరకు చూపించలేరు అనమాట. అలా పట్టుకొని నుంచున్నారు.
సో అది ఇక అలా తీయాల్సి వచ్చిందనమాట. ఫోర్టీన్ బోల్ట్లు తీయాలి, ప్లస్ ఇక్కడ వచ్చేసి కింద దశ నెంబర్ టెన్ నెంబర్ బోల్ట్లు ఉంటాయి. ఆ టెన్ నెంబర్ బోల్ట్లు కూడా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే సైలెన్సర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. సో బయటకు వచ్చిన తర్వాత ఆ సైలెన్సర్ని మొత్తం మొదటి వరకు కట్ చేసుకోవాలి. ఆ బెండ్ పైప్ ఎంత లెంత్ ఉందో అంతవరకు మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. సో వేడిగా ఉంటుంది, అప్పుడే మనం వెల్డింగ్ షాప్ దగ్గర తీసుకెళ్తాం కాబట్టి అక్కడ వేడిగా ఉంటుంది, చాలా జాగ్రత్త. చూడండి ఇది కాలిపోతుంది. అంటే బండి వేసుకొని వెళ్ళి ఆ బండికే పెట్టి చేయాలి కాబట్టి బండి ఇది ఓపెన్ చేసి తీసుకెళ్ళి చేస్తామంటే కుదరదు, సెట్ అవ్వదనమాట. సో దాన్ని ఖచ్చితంగా మనం ఆ బండిని ఏదైతే వెల్డింగ్ ఉందో ఆ బండిని ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. చూసారు ఇక్కడ చూడండి, మీకు దగ్గర చూపిస్తాను. మొత్తం ఇక్కడ మొత్తం జింగు పట్టేసేసి ఖరాబ్ అయిపోయింది పైప్ మొత్తం, ఆల్మోస్ట్ అంతా ఖరాబ్ అయిపోయింది. చూడండి లోపల ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంజిన్కి అట్లా ఇస్తాడు బోర్కి. సో అది బయటకు తీసి ఇక్కడ ఈ మొదటి వరకు స్టీల్ కనపడుతుంది కదా, ఆ మొదటి వరకు దాకా అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో ఇక కటింగ్ అనేది ఇది ఆయనే చేసుకుంటాడు. అది వచ్చేసి సైలెన్సర్ పైన కవర్ ఉంటుంది, ఒక పైపు పైపు కాదు అట్లా కవర్ ఉంటుంది అనమాట. సో రెండు బోల్ట్లు తీసేసుకొని ఇది మొదటి నుంచి మొత్తం కట్ చేసుకోవాలి. సో ఇక అక్కడ వెల్డింగ్ షాప్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళే వెల్డింగ్ వాళ్ళే మొత్తం ఎక్కడ వరకు అనేది వాళ్ళు కట్ చేసుకొని మళ్ళీ మనకి వెల్డింగ్ చేసిస్తారు. సో అది కటింగ్ చేసేది కూడా మీకు చూపించాను. కానీ ఏదైనా ఆ సౌండ్ ఉంటేనే ఆ ఎఫెక్షన్ అనేది బాగుంటుంది, ఆ సౌండ్ వినసొంపుగా ఉంటుంది. యాక్చువల్గా ఆ సౌండ్ అనేది లేవు అనమాట, రికార్డ్ అవ్వలేదు, ఎందుకో తెలియలే. సో ఇది ఫ్రెండ్స్. సో అది కట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే, చూసారా మొదటికల్లా కట్ చేశారు. ఇప్పుడు మనం కొత్త పైపు తీసుకొచ్చాం కదా, ఇలా ఉంటుంది అనమాట. లోపలికి పెట్టేసి ఇంకా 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 మొదటి వరకు తీయొచ్చు, ఇంకా ఇంకా మొదటి వరకు తీసుకొని ఇంకా వెల్డింగ్ చేసుకోవచ్చు. లోపలికి సైలెన్సర్ లోపలికి వెళ్ళిపోద్ది అనమాట, అది అలా వెల్డింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కొత్త పైపు తీసుకొచ్చాం కదా, డైరెక్ట్గా దాన్ని బండికి పెట్టేసి ఫిట్ చేసేసేయాలి. దీన్ని కట్ చేసిన వరకు అక్కడ తీసుకెళ్ళి పెట్టేసి ఇంకా ఎక్స్ట్రా లెంత్ ఏమైనా ఉందనుకోండి, అది కూడా తీసుకొచ్చి ఆ కొత్త పైపుని కూడా ఎంత లెంత్ ఎక్కువ ఉందో అంత లెంత్ కట్ చేసుకోవాలి. ఇక్కడే కట్ చేసుకొని మళ్ళీ అప్పుడు కొత్త పైపుని ఫిట్ చేసిన తర్వాత పాతది కూడా మళ్ళీ ఫిట్ చేసుకొని రెండు కలిపి దగ్గరకు వచ్చినాయి లేదో చెక్ చేసుకోవాలన్నమాట. అలా దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు పెట్టి వెల్డింగ్ చేసుకోవడానికి వస్తుంది. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఇలాగనమాట. ఇట్లా ఫిట్ చేసిన తర్వాత ఆల్ పైప్ అయితే కొత్త పైప్ ఫిట్ చేసేసేయాలి, ముందు ఫిట్ చేసేయాలి. ప్లస్ పాతది కూడా అది వెనకాల పెద్దది సైలెన్సర్ ఉంది కదా, అది కూడా ఇట్లా ఫిట్ చేసిన తర్వాత దగ్గరకు వచ్చింది చూసారా. సో లూజ్గా పెట్టుకొని ఇట్లా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే టైట్ అటు ఇటుగా చేసుకుంటే ఇట్లా దగ్గరకు అయితే టైట్ చేసుకుని వెల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయకోకుండా డైరెక్ట్గా సైలెన్సర్ విప్పుకొని వెళ్తే వెల్డింగ్ చేయడానికి రాదు. సో అక్కడ క్లాత్ ఏంటంటే అది ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి గ్యాస్ వెల్డింగ్ చేస్తున్నప్పుడు ఆ ప్లాస్టిక్ ఐటమ్ కాలిపోతాయి అని చెప్పేసి అక్కడైతే ఆ తడి క్లాత్ని మొత్తం వాటర్లో ముంచేసి తీసుకొచ్చి అక్కడ పైన పెట్టేసేసి దీన్ని వెల్డింగ్ చేస్తారన్నమాట. సో అలా మనం పైకి లేపితే దాన్ని పైకి లేపుకొని దగ్గరగా కొంచెం వెల్డింగ్ చేసుకొని ఒక చుట్టూ రెండు మూడు టాకాలు పెట్టేసుకొని, లేదంటే కొద్దిగా వెల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే మొత్తం మళ్ళీ సైలెన్సర్ బయటికి తీసేయాలి ఇక కొంచెం వెల్డింగ్ చేసిన తర్వాత. సో దాన్ని మళ్ళీ బయటికి తీసేసి కంప్లీట్గా రౌండ్గా ఫుల్గా వెల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఆ బోల్ట్ ఫ్రంట్ రెండు బోల్ట్లు, వెనకాల పద్నాలుగు నెంబర్ బోల్ట్ రెండు మొత్తం పెట్టేసి టైట్ చేసేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత అక్కడ ఉండగానే మనం ఏం చేయాలంటే బండి స్టార్ట్ చేసుకొని చూడాలి. సో చెప్పాను కదా, ఇక్కడ ఏంటంటే పైన ఎంతవరకు వీలు పడద్దో అంతవరకు మాత్రమే వెల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఏది కింద కింద చేయటానికి రాదు కాబట్టి అడుగున ఖచ్చితంగా మనం బయట తీయాలి. లేదంటే వాళ్ళు అట్లాగే చేయమన్నాం అనుకోండి, అట్లాగే చేసేస్తారు. కానీ చిన్న హోల్స్ ఉన్నా కానీ మళ్ళీ సౌండ్ అనేది యాస్టీజ్గా వస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఎంతవరకు పాసిబుల్ ఉందో పైన ఆ పై సైడ్ వెల్డింగ్ అయిపోయిన తర్వాత సైలెన్సర్ని బయటికి తీసి బయట పెట్టేస్తే మళ్ళీ ఆయన రౌండ్గా తిప్పి ఎక్కడ చిన్నగా ఉందా లేదా చూసుకొని మొత్తం వెల్డింగ్ చేస్తారు. అది కరెక్ట్ ప్రాసెస్ అనమాట. సో నేను కూడా అదే చేశాను, మీకు అది కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఇలా జరిగింది. ఇది పద్దాకా వస్తాయా అంటే పద్దాకా రావి. సాధారణంగా చాలామంది ఎక్కువగా హోల్స్ పడినా కానీ చిన్న చిన్న హోల్స్ పడినా కానీ వెల్డింగ్ చేపిస్తుంటారు పైపులకి. అదేంటంటే ఈ చాట ఇక్కడ చేపిస్తే ఇంకో చాట, ఇంకో చాట చేపిస్తే ఇంకో చాట అట్లా వస్తూ ఉంటాయి. ఎలా ఎక్కువ సార్లు వస్తున్నాయి అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు చూసారు కదా, ఇలా బెండ్ పైప్ అనేది కొత్తది మార్చుకుంటేనే అయిపోద్ది. ప్రతిసారి వెళ్ళి వంద రెండు వందలు ఖర్చు పెట్టేసి ఆ హోల్స్ ఫిలప్ చేసుకొని మళ్ళీ వస్తే మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ బయటపడి మళ్ళీ ఇంకోసారి రావటం అంటే ఒకటేసారి ఈ పైపు తీసుకెళ్ళి ఈ పైపు మా అంటే మనకు కొత్తది రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు పైపుని బట్టి క్వాలిటీని బట్టి కూడా ఉంటుంది అనమాట. సో అలా తీసుకొని మనం వెల్డింగ్ చేయించాలి. వెల్డింగ్ చేయించుకుంటే ఒక్కో చాట ఒక్కో రక రకమైన రేటు ఉండొచ్చు. మా దగ్గర అయితే మూడు వందలు తీసుకుంటారు, మూడు వందల యాభై కూడా తీసుకుంటారు ఇది వెల్డింగ్ చేసినందుకు. ఇంకో చాట ఇంకో రేటు ఉండొచ్చు. సో ఏదైనా మనం కొత్త పైపు వేసుకుంటే మాత్రం ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేది రావు. సో పైపు చుట్టూ మొత్తం వెల్డింగ్ చేయటం అయిపోతే అయిపోతుంది. సో ఇందాక ఫస్ట్ ఫ్రంట్ సైడ్ మొత్తం ఆయనకి పాసిబుల్ ఉన్నంత వరకు చేశారు కదా. సో ఇప్పుడైతే కింద సైడ్ మొత్తం వెల్డింగ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళా తిరిగి ఇక్కడే ఫిట్ చేసేసి బండికి ఫిట్ చేసిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి పెట్టుకోండి. వెంటనే నీళ్ళైతే కొట్టకండి, వెంటనే నీళ్ళు కొట్టకండి. కొంచెం కొంచెం వ్యాపించిన తర్వాత నీళ్ళలో ముంచితే ఏంటంటే నీళ్ళు కొట్టి అలా వదిలిపెట్టకూడదు. కంప్లీట్గా ఏంటంటే ఇట్లా గ్యాస్ వెల్డింగ్ చేసినప్పుడు ఏదైనా అలా నీళ్ళలో ముంచి అలాగే ఉంచేయాలి, లేదా కంటిన్యూగా నీళ్ళలోనే ఉండాలి. జస్ట్ ఇట్లా తడిపి వదిలేసేస్తే మాత్రం మళ్ళీ క్రాక్ వేస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఇట్లా మొత్తం వెల్డింగ్ అంతా చూసారు, దగ్గరకు చూపిస్తున్నాను. ఇట్లా మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం ఆరనిచ్చి కానీ లేదా కంప్లీట్ నీళ్ళలో ఒకటేసారి ముంచేసి అలా ఉంచడం కానీ చేసి మళ్ళీ బండికి పెట్టేసి బండికి స్టార్ట్ చేసుకోవాలి. వెల్డింగ్ దగ్గర ఉండగానే ఏమైనా ప్రాబ్లం ఉందనిపించినా లేకపోతే ఇంకేదైనా అనిపించినా కానీ మనం అవసరమైతే మళ్ళీ బయటికి తీసి మళ్ళీ మళ్ళీ చేయించుకోవచ్చు అక్కడే. కనుక ఇది సైలెన్సర్ వెల్డింగ్ ఉన్నప్పుడు మ్యాక్సిమం మీ మెకానిక్ ఇచ్చేసి చేయించుకోవడం బెటర్. ఎందుకంటే వాళ్ళే ఇది ఆ రిస్క్ అని తీసుకుంటారు. ఇప్పుడు కస్టమర్ డైరెక్ట్గా మీరు వెళ్ళారనుకోండి, మీకు అది మీకు కరెక్ట్గా ఎలా చేయాలో తెలియదు, ఇబ్బంది పడతారు. అందుకని మీ మెకానిక్ ఇచ్చేసి మీరు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కొత్త పైప్ వేయించేసుకోండి. వాళ్ళు మొత్తం బయటకు తీసేసి కొత్త పైప్ వేయించేసి మీకు ఇచ్చేస్తారు కాబట్టి మీకు ఇబ్బంది రాదు ఇక. సో అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా చూసుకోవచ్చు అనమాట. ఓకే, అలాగే నేను ఇప్పుడు మీకు మొత్తం రికార్డ్ అవ్వలేదు కదా, ఇప్పుడు బండి దీనిది రికార్డ్ అయ్యింది. ఇక్కడ లాస్ట్ సౌండ్ మీకు ఎలా ఉందో మీకు వినిపిస్తే చూడండి. సో ఫ్రెండ్స్, వీడియోలో మనం ఆ సౌండ్ అనేది అంత పర్ఫెక్ట్గా వినలేము, మనం వేసిన తర్వాత కొత్తదైతే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends.